హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్దారులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అలాగే కొత్త పెన్షన్స్తో పాటు యాభై ఏళ్ళ పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్కి అర్హత సాధించిన వారంతా కూడా ఎప్పుడెప్పుడు కొత్త పెన్షన్స్కి సంబంధించి అప్డేట్స్ వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగాయన్నమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో సూపర్ హిట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చండి. చెప్పిన ప్రతి పథకాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. ఈ పథకాల ద్వారా అటు మహిళలు, దీంతో పాటుగా విద్యార్థులు, నిరుద్యోగులు, రైతన్నలు ఇలాగ చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులందరికీ కూడా చాలా రకాల బెనిఫిట్స్ అనేవి జరిగాయి అన్నమాట. మరి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఇక ఏపీలో కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి చాలా రకాలుగా ఈ యొక్క కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ని భారీగా పెంచడం అయితే జరిగిందండి. అయితే పెన్షన్ పంపిణీ అయితే పెంచడం అయితే జరిగింది, కానీ కొత్త పెన్షన్స్ అనేవి ఇంతవరకు కూడా మంజూరు చేయలేరు చేయలేదన్నమాట. ఈ యొక్క పెన్షన్స్ కోసం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు సంవత్సరాల నుంచి అర్హత సాధించిన వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇందులో ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూసేవారు చాలామందే ఉన్నారండి. ఎవరైతే అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఉన్నారో వారంతా కూడా ఎదురు చూస్తున్నారు. దీంతో పాటుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి యాభై ఏళ్ళకి పెన్షన్ కోసం కూడా ఎదురు చూసేవారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి సామాజిక భద్రత భద్రత పథకాలలో కీలక నిర్ణయం తీసుకోబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల మంజూరుకు అధికారికంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి అర్హత కలిగిన వారికి కొత్తగా పెన్షన్లు ఆమోదించబడినట్లు అధికారిక వర్గాలైతే వెల్లడించడం జరిగింది. ఇప్పటికే చాలామంది యొక్క పెన్షన్స్ కోసం దరఖాస్తులు కూడా చేసుకోవడం అయితే జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అధికారులను ఆదేశించడం అయితే జరిగిందనమాట. వెంటనే యొక్క దరఖాస్తులు అనేవి పరిశీలించి కొత్త పెన్షన్స్ కోసం అర్హత ఉన్న వారందరికీ కూడా వెంటనే ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట.
ఈ నెల ఈ నెల నుంచి కూడా కొత్తగా మంజూరైన పెన్షన్ లబ్ధిదారుల చేతుల్లో పడనున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఏలూరు జిల్లా గోపాలపురం గ్రామంలో ఈ డిసెంబర్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగిందండి. అక్కడ సభలో ఆయన యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి కీలక వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. గ్రామీణ పేదరిక నిర్మూలన కోసం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా కొన్ని ప్రకటనలు అయితే వెల్లడించడం జరిగిందనమాట. మరి యొక్క కొత్త లబ్ధిదారులకి మరి ఆగస్టు జనవరి ఒకటి నుంచి కూడా యొక్క కొత్త పెన్షన్స్ అనేవి మంజూరు చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అందించే పాత విధానాన్ని కొనసాగిస్తూ లబ్ధిదారుల యొక్క వివరాలు రియల్ టైం సేకరణ, అనర్హుల జాబితాను గుర్తించడం, కొత్త దరఖాస్తుల పరిశీలన, బోగస్ దివ్యాంగ సర్టిఫికెట్లపై కఠిన చర్యలపైన కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ ప్రక్రియలో అర్హులను గుర్తించి కొత్తగా ఎంపిక చేసినటువంటి ఎనిమిది వేల నూట తొంభై మందికి డిసెంబర్ ఒకటి నుంచి కూడా కొత్త పెన్షన్స్ అనేవి మంజూరు చేశారు. అంటే ఈ యొక్క ఎనిమిది వేల నూట తొంభై మంది మనకి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద కొత్త పెన్షన్ అనేది అందుకున్నారండి డిసెంబర్ ఒకటో తేదీన. అంటే ఎవరికైనా భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోతే కనుక వెంటనే ఆ యొక్క పెన్షన్ని భార్యకు బదిలీ చేస్తూ ఇచ్చే విధానాన్ని స్పౌజ్ పెన్షన్ అని అంటారనమాట. ఈ ఆప్షన్ కింద డిసెంబర్ ఒకటిన కొత్తగా ఎనిమిది వేల నూట తొంభై మందికి యొక్క పెన్షన్ అనేది అందించడం అయితే జరిగిందనమాట. మరి అలా అదేవిధంగా మిగిలిన పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు చాలామంది. అంటే మనకి ఇరవై ఐదు కేటగిరీలకి సంబంధించి పెన్షన్ మంజూరు అయితే చేస్తున్నారండి. దీంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే యాభై ఏళ్ళకి పెన్షను, అలాగే అరవై ఏళ్ళకే వృద్ధాప్య పెన్షన్ కూడా ఉంది మనకి. వృద్ధాప్య పెన్షన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది వృద్ధులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క కొత్త పెన్షన్ ఆమోదం మరి మనకి ఏ విధంగా ఆమోదిస్తారంటే కనుక ఎవరైతే ఇదివరకే ఆ యొక్క దరఖాస్తులు పెట్టుకున్న వారు ఉంటారో ఆ పెండింగ్ దరఖాస్తులన్నీ కూడా ముందుగా సచివాలయ సిబ్బంది పరిశీలిస్తారండి. తర్వాత లబ్ధిదారుల యొక్క ఇంటికి వెళ్ళి ఈ యొక్క ధృవీకరణ అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఇలా చేసిన తర్వాత ఈ రిపోర్టును సేకరించి అధికారులకు పంపిస్తారు. వారి పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అర్హులైన వారికి పెన్షన్ ఆమోదం ఇవ్వడం కూడా జరుగుతుందండి. వెంటనే అక్కడి నుంచి వారికి పెన్షన్ మంజూరు పత్రాలు అనేవి రావడం అయితే జరుగుతుంది. వచ్చిన పథకాలని అర్హులకు అందజేసి తర్వాత నెల నుంచి ఒక పెన్షన్ పంపిణీ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఏపీలో ఆ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పథకాలను బలోపేతం చేస్తూ అర్హులైన వారికి కొత్త పెన్షన్ల మంజూరుతో మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటుంది. డిసెంబర్ నెలలోనే కొత్త లబ్ధిదారులకు మరి పెన్షన్కి సంబంధించి మంజూరు పత్రాలను కూడా అందజేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అదేవిధంగా ఎవరైతే యాభై ఏళ్ళకి పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ అనేవి మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యాభై ఏళ్ళకి పెన్షన్స్కి సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే ఒక యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది వస్తుందండి. దీంతోపాటు ఈ పెన్షన్స్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మరి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకి సంబంధించిన వారిలో చాలామంది చేతి పనులకు సంబంధించిన వారు ఉంటారండి. చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ఇలాగ డప్పు కళాకారులు, చర్మ వాయ చర్మ కళాకారులు ఉంటారండి. దీంతో పాటుగా చెప్పులు కుట్టేవారు, ఇలాంటి వారంతా కూడా వారి యొక్క శాఖలకు సంబంధించి సర్టిఫికేట్ అనేది ఉంటుందన్నమాట. మనకి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే కల్లుగీత కార్మికులకి వారి యొక్క వృత్తికి సంబంధించిన సర్టిఫికేట్ ఉంటుందండి. ముందుగా మీరు ఆ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ డీటెయిల్స్ తోటి మీరు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ముందుగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీ దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా సచివాలయ సిబ్బంది వారు నేరుగా వాటిని పరిశీలించడం, వెరిఫై చేయడం జరుగుతుందండి. చేసిన తర్వాత లబ్ధిదారులు వెరిఫికేషన్ కోసం స్వయంగా మీ ఇంటికి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి రిపోర్ట్ని తయారు చేసి పై అధికారులకి పంపించడం జరుగుతుందండి. అక్కడ అధికారులు మరొకసారి వెరిఫై చేసి మీకు అన్ని రకాల అర్హతలు ఉంటే కనుక పెన్షన్ మంజూరు పత్రాన్ని పంపించడం అయితే జరుగుతుందన్నమాట. పెన్షన్ మంజూరు పత్రం అందుకున్న వెంటనే మీకు తర్వాత నెల నుంచి యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ కూడా మీ మీ చేతి వృత్తులకి సంబంధించిన సర్టిఫికేట్తో పాటు ఒక యాభై సంవత్సరాల పెన్షన్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మీ యొక్క ఆధార్ కార్డులో ఖచ్చితంగా మీ వయసు అనేది అరవై సంవత్సరంలో నిండి ఉండాలన్నమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పా సారీ అండి Aadhaar card, ration card, bank account book, అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీ ఏజ్ను ధృవీకరించేందుకు ఈ యొక్క అరవై సంవత్సరాల ఏజ్ను ధృవీకరించేందుకు ఆధార్ కార్డుతో పాటుగా మీ స్టడీకి సంబంధించిన సర్టిఫికేట్ ఏదైనా సమర్పించాల్సి ఉంటుందండి. ఒకవేళ అది లేకపోతే మీ పిల్లల సర్టిఫికేట్ అయినా కూడా మీరు ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుని మీరు వెంటనే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ యొక్క పెన్షన్స్ పంపిణీ విషయంలో కూడా మరి మనకి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ ఆరు దశల ధృవీకరణ అనేది జరిపించుకుంటేనే మీకు అర్హత అనేది వస్తుందండి. మరి ఆరు దశల ధృవీకరణలో మీకు చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను నేను, మరొకసారి చెప్తూ ఉన్నానండి. మీకు ఫోర్ వీలర్ ఉన్నా, కారు ఉన్నా కానీ రాదండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న పెన్షన్ రాదు. అదేవిధంగా మీ మీ రేషన్ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం వస్తూ ఉన్న పెన్షన్ రాదు. దీంతో పాటుగా మీ యొక్క ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే మరి పదివేలకు మించి ఉండకూడదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేలకు మించి ఉండకూడదు. మీరు నివసిస్తున్న ఇంటి స్థలం వెయ్యి చదరపడల కన్నా మించి ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా మెయిన్ వచ్చేసి కరెంటు బిల్లు చూస్తారండి. కరెంటు బిల్లు పదిహేను వందల రూపాయల కన్నా మించి మీరు కనుక కరెంటు బిల్లు యూస్ చేసినా కానీ మీ యొక్క పథకానికి మీరు అర్హులు కాదనమాట. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అదేవిధంగా geo tagging, P four survey కూడా చేయించుకుని ఉండాలండి. ఇవన్నీ చేయించుకుని చేయించుకుంటే మీ డేటా అనేది ఆటోమేటిక్గా సచివాలయంలో ఉంటుందండి. కాబట్టి వాటి ఆధారంగా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి మీకు పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఒంటరి మహిళ పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు మరి భర్త నుంచి విడిపోయి సంవత్సర కాలం గడిచి ఉండాలండి. దీంతో పాటుగా మరి చాలామంది వివాహం కాకుండా అవివాహితులుగా ఉండిపోతూ ఉంటారండి మహిళలు. అంటే చాలా పెద్ద వయసు వచ్చిందా కూడా ఇంకా పెళ్లి కాకుండా ఉంటారండి. అలాంటి వారికి కూడా వారికి వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేవి ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సర్టిఫికేట్ మీకు సంబంధించిన సర్టిఫికేట్ తీసుకుని అప్పుడు పెన్షన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
దీంతో పాటుగా వికలాంగుల పెన్షన్ అనేది ప్రస్తుతానికైతే మరి ఇవ్వడం లేదండి. ఎందుకంటే వికలాంగులకు సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కొనసాగుతూ ఉంది. అదంతా కంప్లీట్ అయిన తర్వాత వికలాంగులకి మరొకసారి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికి యాభై ఏళ్ళకి పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, అదేవిధంగా ఒంటరి మహిళ, వితంతు మహిళ, మిగిలిన కేటగిరీలకు సంబంధించి పెన్షన్స్ కోసం దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉన్నారు. మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న అధికారులను ఒకసారి సంప్రదించి మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని అడిగి తెలుసుకుని వెంటనే అప్లై చేసుకుంటే మీకు జనవరి ఒకటి నుంచి కూడా కొత్త సంవత్సరంలో కొత్త పెన్షన్ పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. మరి ఇదండి పెన్షన్స్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.